ఓం శ్రీ మాత్రే మహా దైవ జ్ఞానం ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ అనగా గురువారం రోజు మేషరాశి వారికి జాతక ఫలితాల ప్రకారం ఈ రాశి వారికి ఒక బంధం వల్ల అనుకోని సమస్యలు రాబోతున్నాయి. వీరు చిక్కుల్లో పడబోతున్నారు. అసలు ఏం చేయబోతున్నారు అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసి లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరు ఏ సమస్యలతో బాధపడుతున్నా శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం గురువు గారు సుబ్రహ్మణ్యరాజు గారు ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, అస్తగాతాలు, అప్పుల బాధలు, ఇలా ఏ సమస్యలకైనా ఈ గురువుగారు చాలా చక్కటి పరిష్కారాలు చెప్తారండి. మనం ఎక్కడున్నా సరే ఈ గురువు గారిని ఫోన్ కాల్ ద్వారా సంప్రదించవచ్చు. ఈ గురుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight six three nine four nine four nine five eight. చూశారు కదండి, ఏ సమస్యలతో బాధపడుతున్నా ఈ గురువుగారికి ఒకసారి ఈ ఫోన్ నెంబర్కి ట్రై చేసి చూడండి. చాలా నమ్మకదగ్గమైన గురువు గారండి. ఇరవై నాలుగు గంటల్లోనే చక్కటి ఫలితాలు జరుగుతాయి. నమ్మకం ఉంటే ట్రై చేసి చూడండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఈ రాశి వారు చాలా అంటే చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. ఎవరైనా సరే ఆపదలో ఉంటే మాత్రం చూస్తూ అసలు ఊరుకోరు. ఎవరికైనా సరే వీరికి ఎంత ఆపద ఉన్నా సరే మేము ఉన్నాము అనే భరోసా ఇస్తూ ఉంటారండి. అంటే డబ్బు పరంగా కానివ్వండి, లేదంటే ఏదైనా సహాయపరంగా కానివ్వండి, ఏదైనా సరే ఎవరికైనా సరే సహాయం చేస్తూ ఉంటారండి. ఎంత శత్రువులైనా సరే వారు ఏదైనా ఆపదలో ఉంటే మాత్రం మేము ఉన్నాము అనే భరోసా ఇస్తూ వారు శత్రువులు అని మర్చిపోయే విషయాన్ని వీరికి అంత మంచి మనస్తత్వం కలిగి ఉంటారండి. అదేవిధంగా ఈ రాశివారి యొక్క గుణగణాల గురించి కూడా తెలుసుకుందాము. ఈ రాశివారు రేపటి రోజున ఒక స్త్రీ వలన కొన్ని అనుకోని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందండి. ఆ స్త్రీ ఎవరు, ఏ విధంగా ఉంటారు అంటే మీ బంధువులా, లేతే మీ స్నేహితులా, మీ ఇరుగు పొరుగు వారా అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. అలాగే ఈ రాశివారు చాలా అంటే చాలా మంచి మనసు కలిగి ఉంటారండి. ఎవరికి ఏ సహాయం చేయాలన్నా కూడా ముందుంటారు. కానీ వీరికి ఏదైనా సరే ఆపద ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం చేయరండి. వీరికి ఎక్కువగా చెడు చేసే చెడు కోరేవారే ఉంటారు, కానీ వీరు మంచి కోరేవారు తక్కువగా ఉంటారండి. కానీ వీరికి ఎవరు ఎంత చెడు చేయాలని చూసినా కూడా వీరికి ఎప్పుడూ కూడా మంచి జరుగుతూనే ఉంటుంది. వీరికి ఆ దేవుడి యొక్క అనుగ్రహం అనేది ఎల్లప్పుడూ కూడా తోడుగానే ఉంటుందండి. అదేవిధంగా రేపటి రోజున మీరు పాటించవలసిన పరిహారాలు, చేయవలసిన దైవారాధన అన్నీ కూడా చూసుకుందామండి ఈ వీడియోలో. ఈ రాశివారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీ ఉద్యోగ జీవితంలో రేపటి రోజున మీకు ఒక బంధం వలన కొన్ని సమస్యలు రాబోతున్నాయి. ఆ బంధం అనేది ఎవరు, ఆ స్త్రీ ఎవరు, మీతోటి ఉద్యోగస్తులు కానివ్వండి, లేదంటే మీ పై అధికారులు కానివ్వండి, రేపటి రోజున మీకు ఒక సమస్య రాబోతుందండి. అంటే మీ పై అధికారులచే మీరు మాట పడాలని వారు ఎప్పుడూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. మీరు అనుకున్న పనులన్నీ కూడా సాధిస్తూ ఉంటారండి. కానీ వారు మీరు అనుకునే పనులు చేయకూడదని వారు ఎప్పుడూ కూడా మిమ్మల్ని వెనక్కి లాగుతూ ఉంటారు.
ఆ వ్యక్తి మీకు పరిచయం అయ్యి ఉండవచ్చు, కానీ కానీ మీకు అంత ఐడియా ఉండకపోవచ్చు. కానీ రేపటి రోజున కొన్ని సమస్యల్లో మిమ్మల్ని చిక్కించేలాగా చూస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఏ పని చేయాలన్నా సరే ఆచితూచి అనుభవ అనుభవజ్ఞుల యొక్క సలహా తీసుకుని ఏ పని చేయడానికైనా సరే మీరు ముందుకు నడవడం అనేది మీకు చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వ్యాపార జీవితంలో కొన్ని మెలకువలు నేర్చుకోబోతున్నారండి. కానీ ఒక స్త్రీ వలన మీరు కొన్ని సమస్యలు ఎదురవ్వాల్సి వస్తుంది. ఆ స్త్రీ ఎవరో కాదండి, మీ వ్యాపార జీవితంలో మీకు ఇంతకుముందు పరిచయం అయ్యి ఉండవచ్చు. ఆ స్త్రీ మిమ్మల్ని చాలా లాగాలి, మీరు ఎదగనీయకుండా మిమ్మల్ని చేయాలి, మిమ్మల్ని నాశనం చేయాలి అనే విధంగా ఎప్పుడూ కూడా మీ పైన చెడు కోరుతూ ఉంటారండి. కాబట్టి ఆ స్త్రీ నుంచి మీరు బయటపడాలి అంటే రేపటి రోజున జాగ్రత్తగా ఉండాలండి. అదేవిధంగా రేపటి రోజున ఎవరైతే ప్రయాణాలు చేయాలని, చిన్న చిన్న ప్రయాణాలు కానివ్వండి, లేదంటే పెద్ద ప్రయాణాలు కానివ్వండి, ఎవరైనా సరే రేపటి రోజున మీకు ఒక అపరిచిత వ్యక్తి పరిచయం అనేది ఉండబోతుంది. ఆ అపరిచిత వ్యక్తి వలన మీరు కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ సమస్య ఏ విధంగా అయినా రావచ్చండి. కాబట్టి మీరు అన్నీ కూడా ఏ సమస్య ఎదుర్కోవాలని ఉన్నా కూడా అన్నీ కూడా ఆచితూచి అడుగులు వేయడం మంచిది. మీరు ఏ సమస్యనైనా ఎదుర్కోగలుగుతారు, కానీ కొన్ని కొన్ని విషయాల్లో మీరు ఎప్పుడు కూడా వెనక్కి తిరిగి ఆలోచిస్తూ ఉంటారు. ఆ ఆలోచన అనేది కూడా మీరు కాస్త జాగ్రత్తగా చేయడం వల్ల మీరు ఏ పనైనా సరే సాధించగలుగుతారండి. మీకు నమ్మకం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఎప్పుడు కూడా నేను చేయగలను అనే నమ్మకాన్ని కలిగి ఉంటారండి. అందుకే ఏ పని మొదలుపెట్టినా సరే వారు ఎప్పుడూ కూడా సాధించి తీరుతూ ఉంటారు. అదేవిధంగా ఈ రాశి వారు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యా జీవితంలో రేపటి రోజున మీరు కొన్ని మెలకువలు అయితే నేర్చుకోబోతున్నారు. మీ ఉపాధ్యాయులు నుంచి కొన్ని సలహాలు సూచనలు తీసుకుని రేపటి రోజున మీరు ఇంకా ఎవరైతే విదేశాలకు వెళ్ళి విద్యా జీవితం గడపాలి అని అనుకునే వారు ఎవరైతే ఉన్నారో రేపటి రోజున మీకు కొన్ని శుభవార్తలు వినే అవకాశాలు కూడా లేకపోలేదండి. అదేవిధంగా రేపటి రోజున ఒక స్త్రీ వలన మీకు కొన్ని సమస్యలు రాబోతున్నాయి. ఆ స్త్రీ అనే అక్షరం పేరు అంటే ఆ స్త్రీ యొక్క పేరు అక్షరం ఆర్ అనే అక్షరంతో మొదలవుతుందండి. కాబట్టి మీకు ఎవరైనా సరే మీ ఫ్రెండ్స్ కానీ, మీ బంధువులు కానీ, మీ ఇరుగు పొరుగు వారు కానీ ఆర్ అనే అక్షరంతో ఎవరైతే మీకు తెలిసి మీ చెడు కోరుతూ ఉన్నవారు ఎవరైనా ఉంటే వారితో కాస్త రేపటి రోజున జాగ్రత్త పడటం అనేది మంచిది. వారి నుంచి కాస్త దూరంగా ఉండడం అనేది మంచిది. ఎవరైనా సరేనండి, ఎప్పుడైనా మీ చెడు కోరే వారిని మీరు ఎప్పుడైనా దూరంగా పెట్టడమే మీకు చాలా మంచిదండి. అదేవిధంగా మీరు ఎప్పుడూ కూడా అందరినీ ఇట్టే నమ్మేస్తూ ఉంటారు. అందరూ మన వాళ్ళే, అందరికీ అందరూ మనకి మంచి చెప్తారు, మనకి మంచి కోరుకుంటారు అని అనుకోవడం మీ యొక్క పిచ్చితనం అండి. ఎందుకంటే మీ చెడు కోరే వాళ్ళు ఎప్పుడూ మీకు తోడుగా ఉంటారు. కాబట్టి వారిని మీరు ఎప్పుడూ కూడా నమ్మకూడదండి. అందరూ నమ్మేసి అన్ని విషయాలు నమ్మేసి అన్ని విషయాలు వారికి షేర్ చేసుకోవడం అనేది మీకు ఎప్పుడూ కూడా చెడు జరుగుతూనే ఉంటుంది. మీ ముందు మంచిగానే ఉంటారు, మీ వెనక వెళ్ళి గోతులు తీస్తూ ఉంటారు. అంటే మీ గురించి నలుగురికి చెడు చెప్తూ ఉంటారండి. వారి విషయంలో మీరు ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఎంత మంచివారైనా సరే ఎదుటి వారికి మీ గురించి చెడు చెప్పాలి అని మీ మీరు ఏ పని చేసినా కూడా దానిలో చెడు ఎదుగుతారు కానీ మంచి మాత్రం అసలు చూడరండి.
కాబట్టి ఆ వ్యక్తికి మీరు కాస్త రేపటి రోజున దూరంగా ఉండడం అనేది మీ జీవితం అనేది ఎప్పుడూ కూడా మంచిగానే ఉంటుంది. అలాగే విదేశీ ప్రయాణాలు ఎవరైతే చేయాలని ఇన్ని రోజుల నుంచి నిరాశగా ఉన్నట్లయితే రేపటి రోజున మీ విదేశీ ప్రయాణానికి ఒక మంచి శుభవార్త అయితే వినబోతున్నారండి. విదేశీ ప్రయాణానికి ఇంతవరకు ఎన్ని అడ్డంకులు అయితే ఉన్నాయో ఆ అడ్డంకులన్నీ కూడా తొలగిపోతున్నాయండి. కాకపోతే మీ ప్రయాణానికి కొన్ని సమస్యలు, ఆ స్త్రీ వలన కొన్ని సమస్యలు అనేవి రాబోతున్నాయి. అవన్నీ కూడా మీరు చాకచక్యంగా మంచిగా ఆలోచించి ఆచిచూచి నిర్ణయాలు తీసుకోవడం వల్ల సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. ఎవరినైనా సరే మీరు ఎదిరించే గుణాన్ని మీరు కలిగి ఉంటారండి. కాకపోతే మీరు ఒక్క మాట కోపాన్ని తగ్గించుకుని జాగ్రత్తగా మాట్లాడడం వల్ల మీకు ఏ సమస్యలు కూడా మీ నుంచి ఉండవండి. ఎదుటివారి యొక్క సలహాలు సూచనలు విన్న తర్వాతే మీ నిర్ణయాన్ని అనేది మీరు వారికి చెప్పడం వల్ల మీకు అన్నీ కూడా మంచి మంచిగా అనేది నడుస్తుందండి. కాకపోతే రేపటి రోజున మీరు ఆ స్త్రీ మీకు ఎప్పటి నుంచో కూడా మీకు చెడు జరగాలి, మీరు ఎప్పుడూ నాశనం అవ్వాలి అని ఎప్పుడు కూడా మీ నాశనాన్నే కోరుకుంటుంది. ఆ స్త్రీని కాస్త రేపటి రోజున మీరు కాస్త తెలుసుకుని దూరం పెట్టడం వలన మీకు రేపటి నుంచి అన్నీ కూడా శుభ ఫలితాలే ఉంటాయండి. అదేవిధంగా ఎవరైతే ధనం అంటే డబ్బు రాక డబ్బు సమస్యలు ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో రేపటి నుంచి మీ ధన ద్వారాలు అనేవి తెరుచుకోబోతున్నాయండి. డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఆ లక్ష్మీదేవి యొక్క రాక అనేది మీకు జరగబోతుందనే చెప్పుకోవాలి. అదేవిధంగా రేపటి రోజున మీరు ఖచ్చితంగా మర్చిపోకుండా గణపతి యొక్క పూజని చేయండి. బుధవారం కాబట్టి గణపతికి పూజ చేయడం వల్ల గరికితో మీకు అన్నీ కూడా శుభ ఫలితాలే కలుగుతాయి. ఆ స్త్రీ యొక్క సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు యొక్క రాక అనేది జరుగుతుంది. ఎప్పుడూ కూడా శివారాధన కూడా చేసుకుంటూ ఉండండి. వీలైతే మీరు శివాలయానికి వెళ్ళి శివుడి యొక్క అనుగ్రహం అనేది పొందుతారు. శివాలయానికి వెళ్ళి శివుడికి పదకొండు ప్రదక్షిణాలు చేయడం వల్ల, కాసేపు ఆ గుడిలో కూర్చొని శివుడు దర్శనం చేసుకోవడం వల్ల మీ మనశ్శాంతి అనేది కాస్త మీకు లభిస్తుందండి. అదేవిధంగా ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఎప్పటి నుంచో బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో శనివారం రోజు నవగ్రహాలకి పదకొండు ప్రదక్షిణాలు చేసి నల్ల వస్త్రంలో కొన్ని నల్ల నువ్వులు, నల్ల వస్త్రము, బెల్లము సమర్పించుకోవడం వల్ల మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. అదేవిధంగా ఈ రాశివారు ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఎవరైతే ఉన్నారో రేపటి రోజున మీకు కొంచెం అనారోగ్య సమస్యలు అనేవి తగ్గి మీ ఆరోగ్యం కొంచెం కుదుటపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. అదేవిధంగా డెబ్బై ఎనభై ఏళ్ళు పైబడిన వారు రేపటి రోజున కాస్త జాగ్రత్తలు తీసుకోవాలండి. అదేవిధంగా ఎవరైతే ఈ రాశివారు ఇంకా వివాహం కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో రేపటి రోజు నుంచి మీకు వివాహ గడియలన్నీ కూడా తెరుచుకుని మీ వివాహ సమస్యలన్నీ కూడా తొలగిపోయి కొన్ని సంబంధాలు పైకి వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదండి. కాకపోతే ఏమైనా నిర్ణయాలు తీసుకునేప్పుడు పెద్దల యొక్క సలహాలు సూచనలు తీసుకుని ఏడు తరాలు అటు ఇటు ఆలోచించుకున్న తర్వాతే నిర్ణయాలు ఎవరైనా తీసుకోనండి. ఇలా చేయడం వల్ల మీకు ఎప్పుడైనా సరే సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. అదేవిధంగా ఈ రాశివారు ఎవరైతే ప్రేమికులు ఉన్నారో మీ ప్రేమ జీవితంలో కొన్ని ఎక్కువ ఒడిదుడుకులు ఉంటూనే ఉంటాయండి. అదేవిధంగా మీ తల్లిదండ్రుల యొక్క సలహాలు సూచనలు తీసుకున్న తర్వాతే మీరు ఏ పనైనా మొదలు పెట్టడానికి చూస్తూ ఉండండి. సో చూశారు కదండి, ఈ వీడియోలో రేపటి రోజున మీకు ఒక బంధం వలన కొన్ని సమస్యలు రాబోతున్నాయి. ఆ బంధం ఎవరో తెలుసుకున్నారు కదా.
ఇంకా ఇలాంటి వీడియోలు మీకు కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.